పెద్దలు రామచంద్రరావు గారు, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. నేను వారి ఉపన్యాసాన్ని, వారి ప్రవచనాలని పొద్దున పూట వింటూ ఉంటా, కానీ ఇంతసేపు ప్రత్యక్షంగా వినేటువంటి భాగ్యం కలిగించిన మా మల్కాజిగిరి ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సందర్భమేమో మోడీ గారి జన్మదిన సందర్భం ఇది. గర్వపడే అంశం ఏంటంటే మన నేపాల్లో మన నేపాల్లో ఆపద వస్తే అక్కడి ప్రజానికం మాకు కూడా ఒక మోడీ ఉంటే బాగుండేది అన్నాడు. అంటే భారతీయత యొక్క గొప్పతనం, మన యొక్క నిజాయితీ ఎంత గొప్పగా ఉందో దాన్ని బట్టి అర్థం కావాలి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మన సనాతన ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు ఇది అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ అని చెప్పి ఏ వ్యవస్థలైతే మనం నిందించినాయో ఇలా అలాంటి దేశాలు అలాంటి దేశాలు మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పద్ధతులని ఆచరించే స్థాయికి వచ్చినాయి అంటేనే భారతదేశం మోడీ గారి నాయకత్వంలో ఎంత విజయం సాధిస్తుందో దాన్ని బట్టి అర్థం కావాలి. మూడో అతి ముఖ్యమైనది, ఇవాళ మన విశ్వాసం మన విశ్వాసం మన ధర్మం ఇక్కడ కాదు, గల్ఫ్ దేశాల్లో కూడా గల్ఫ్ దేశాల్లో కూడా ఆ దేశాలను ఒప్పించి మెప్పించి ఆ దేశంలో కూడా మన ఆలయాలను కట్టించి మన సంస్కృతిని చాటినటువంటి మొట్టమొదటి బిడ్డ నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఒకప్పుడు నరసింహారావు గారి చాలా మాటలలో యథా రాజా తదా ప్రజ, యథా రాజా తదా ప్రజ. ఒకప్పుడు భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ. ఓ అమెరికానో ఓ రష్యానో ఆదుకుంటే తప్ప ముందుకు పోని దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీ. కానీ వాళ్ళ ప్రపంచంలో ఏ దేశానికి ఆపదచ్చినా ఆదుకోగలిగే సత్తా, శక్తి భారత్కు ఉందని చెప్పి ప్రూవ్ అయింది వాళ్ళ. That is Bharat today. ఇలా అమెరికా ఆయన అనుకున్నాడు గతంలాగా దబాయిస్తే, బెదిరిస్తే బెదిరిపోద్దు అనుకున్నాడు, కానీ బెదిరిపోయింది భారత్ కాదు, బెదిరిపోయింది ట్రంప్, అమెరికా బెదిరిపోయింది. వాళ్ళ ప్రపంచ అగ్రదేశం అని చెప్పి విర్రవీగి అమెరికాకు ఛాలెంజ్ చేయగలిగి ఇవాళ భారత యొక్క ఆత్మ గౌరవాన్ని, భారత గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన బిడ్డ నరేంద్ర మోడీ గారు కాబట్టే ఇవాళ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించడం. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతకి జై.
వారు మోదీ శతకం రాశారు. ఈ సభ మీద సభ ద్వారా ఇనాగ్రేషన్ చేద్దామని చెప్పి చెప్పేసి వారి సంకల్పం ఉన్నది కాబట్టి
కల్లా చిన్న ప్యాకెట్ ఉంటాయి, మామూలుగా పేపర్లో కట్టి పెట్టేసి తాంబూలం ఉందండి, ఇదిగో ఇక్కడ ఉంది. పసుపు కుంకాలు పెట్టమని చెప్తాను. చిన్న కవర్లో పసుపు కుంకాలు ప్యాకెట్
కార్లో కార్లో
ఇది ఆయనకి కదా, ఆవిడకి ఇచ్చే దానిలో కూడా తాంబూలం పెట్టాలి. అయ్యో ఒక తాంబూలం తీసుకో.
ఒక్క నిమిషం. ఏంటి? అదేవిధంగా వేదవ్యాస్ మూల లక్ష్మీనారాయణ గారు అని చెప్పి చెప్పేసి వారు భారతదేశంలో స్వతంత్ర సంగ్రామంలో అదేవిధంగా వైజ్ఞానికంగా కానీ.